Maoist పార్టీకి మరోసారి కోలుకోలేని దెబ్బ తగిలింది. ఆ పార్టీ అగ్రనేత People's Liberation Guerrilla Army chief Barsadeva alias Sukka మరో పదిహేను మంది సభ్యులతో కలిసి తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పువ్వర్తి గ్రామానికి చెందిన దేవాపై ప్రభుత్వం యాభై లక్షల భారీ రివార్డును ప్రకటించింది. ఇటీవల ఎన్కౌంటర్లో మరణించిన కీలక నేత హిడ్మాకు ఇతను అత్యంత సన్నిహితుడు, సమకాలికుడు కావడంతో ఈ లొంగుబాటు పార్టీకి పెద్ద షాక్ అని చెప్పొచ్చు. పార్టీ చీఫ్ దేవ్జీ, తెలంగాణ కార్యదర్శి దామోదర్ వంటి అగ్రనేతలతో కలిసి దేవా పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు. హిడ్మా మరణం తర్వాత పీఎల్జీఏ కార్యకలాపాలను సమన్వయం చేయడంలో దేవా కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు దేవా కూడా పోలీసులకు లొంగిపోవడంతో మావోయిస్ట్ పార్టీ సెంట్రల్ మిలిటరీ కమిషన్కు వెన్నెముకగా ఉన్న గెరిల్లా ఆర్మీ కార్యకలాపాలు దాదాపుగా తుడిచిపెట్టుకుపోయినట్టేనని విశ్లేషకులు భావిస్తున్నారు. దేవా లొంగుబాటును కేంద్ర హోంశాఖ ప్రత్యేకంగా ప్రశంసించింది. ప్రభుత్వాలు అమలు చేస్తున్న పునరావాస విధానాల వల్లే ఇలాంటి మార్పు సాధ్యమవుతోందని కేంద్రం పేర్కొంది. మావోయిస్టులు హింసను వీడి జనజీవన స్రవంతిలో కలవాలని ఈ సందర్భంగా ప్రభుత్వం మరోసారి పిలుపునిచ్చింది. ఈ పరిణామంతో అటవీ ప్రాంతాల్లో మావోయిస్టుల పట్టు మరింత బలహీనపడే అవకాశం ఉంది.